మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎవరిని కూడా ఎక్కువగా బతిమిలాడాల్సిన అవసరం అనేది లేదు తల్లి. నువ్వు ఎవరి గురించి అయితే పరితపిస్తూ ఉన్నావో, ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను బాధ పెట్టి వెళ్ళిపోయారో వాళ్ళ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి. అలాంటి ఆలోచన అనేది అవసరం లేదు. నువ్వు ఎవరిని కూడా ఎక్కువగా బతిమలాడాల్సిన అవసరం లేదు తల్లి. ఎందువల్లంటే నీ ప్రేమ అనేది నిజాయితీ అనేది నిజమైతే కనుక వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా తిరిగి వస్తారు తల్లి. అలా తిరిగి వచ్చిన రోజున వాళ్లతో నేను చెప్పబోయే ఈ మాటని మటుకు నువ్వు వాళ్ళకి తెలియచేయని బాబా మనతో అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా మనకి ఎన్నో రకాల సలహాలను ఇస్తూ ఉంటారు. అందులో ఇది కూడా ఒక రకమైన మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక పెద్ద సలహా అండి. అంటే జీవితంలో మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో ఉన్నాము కాబట్టి మనకి ఎవరైనా సరే ఇష్టమైన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని ఎక్కువగా మనతోటే ఉండాలని, మనం వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. అంటే అది lovers అయినా కానీ, లేదంటే husband wife అయినా కానీ, లేదంటే ఫ్రెండ్స్ అయినా కానీ, ఎవరైనా కూడా అంటే ఒక ఫ్రెండ్ మనకి నచ్చారనుకోండి, అలా నచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా అతను నా దగ్గర ఉంటే బాగుంటుంది, ఆ అమ్మాయి నాకు సపోర్ట్గా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా అలా ఉన్న తర్వాత మనం ఎప్పుడైతే కనుక వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చిందో, వచ్చినప్పుడు ఎప్పుడైతే విడిపోయారో, విడిపోయినప్పుడు ఎవరిని కూడా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఒకళ్ళని మనం ఎక్కువగా బతిమిలాడాల్సిన అవసరం లేదు. బతిమిలాడితే కనుక ఏమవుతుంది, అలా బతిమిలాడి మన మర్యాద మనం పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా ఒక చిన్న కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏంటి అనేది కూడా విందాం. ఒక ఊర్లో ఇద్దరు భార్యాభర్తలండి. వీళ్ళిద్దరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చాలా ఇష్టపడి ప్రేమించి ప్రేమ పెళ్లి చేసుకున్నారనమాట. అంటే ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితం అనేది చాలా బాగుంది.
ఆ తర్వాత అండి వాళ్ళిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు అనేది రావటం జరిగింది. భార్యకి భార్య గమనిస్తూనే ఉందండి వాళ్ళ ఆయన చేసే పనులలో కొంచెం తేడా వచ్చిందని, ఆవిడ్ని దూరం పెడుతున్నాడని, అసలు పట్టించుకోవట్లేదని తను గ్రహించగలిగిందనమాట. అలా గ్రహించినప్పుడు సరే ఏదో పనుల్లో ఉన్నారులే, ఏదో బిజినెస్ టెన్షన్స్ అయి ఉంటాయి, అందువల్ల నాతో ఎక్కువగా మాట్లాడటం లేదు అని చెప్పేసి తను అనుకుంటుందండి. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే తన చెవికి ఒక మాట అనేది వచ్చి వినిపిస్తుందనమాట. అంటే ఫ్రెండ్స్ మూలంగా చెబుతారనమాట. మీ ఆయన్ని నేను ఒక ఆవిడతో చూశాను, ఒక ఆవిడతో క్లోజ్గా మాట్లాడడం నేను చూశాను అని చెప్పి ఫ్రెండ్స్ చెబుతారండి. అది ఎవరు ఏంటి అని అని కూడా విచారించకుండా ఆవిడ చాలా గట్టిగా చెబుతుందండి. మా ఆయన అలాంటి వారు కాదు, నా నేనంటే చాలా ప్రేమ ఎక్కువ ఆయనకి, ఇప్పుడు కొంచెం బిజినెస్లో చాలా టెన్షన్గా ఉండడం వల్ల నేను ఎక్కువగా ఆయనతో మాట్లాడడానికి కుదరటం లేదు, అంతేకాని ఆయన అలా ఎవరితో కూడా మాట్లాడేవాళ్ళు కాదు, నాకు తెలుసు మా ఆయన గురించి అని చెప్పేసి తను దబాయిస్తుందండి. తన ప్రేమ అలాంటిది, నమ్మకం అలాంటిది. అలా నమ్ముతూ ఉన్న రోజుల్లో ఎవరు చెప్పినా కూడా తను చూ నమ్మలేదండి. కొన్ని రోజులు అవుతుంది. అయిన తర్వాత తనే స్వయంగా చూడగలుగుతుందండి. ఏం చూస్తుంది అని అంటే ఆ ఊరిలోనే ఒక డ్యాన్స్ చేసే ఒక ఆవిడండి. అంటే ఆ ఊర్లో నాటకాల్లో ఇదివరకటి రోజుల్లో నాటకాల్లో యాక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు కదా, అలా నాటకాల్లో యాక్ట్ చేస్తున్న ఒక అమ్మాయి, చాలా అందమైన అమ్మాయి. ఆ అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నాడని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ ఆవిడ వినిపించుకోలేదండి. తనే ఒకసారి అటువైపు వెళుతూ ఉండగా వాళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్గా కూర్చొని మాట్లాడుకోవడం అనేది ఈ భార్య చూసిందనమాట. చూసి ఇంటికి వచ్చి అడుగుతుంది, ఏమండి మీరు అక్కడికి వెళ్ళారా, మిమ్మల్ని అలా చూశాను నేను, ఆవిడతో మాట్లాడడం, ఆవిడ ఎవరు మీకు ఎలా తెలుసు అని అడిగితే, లేదు నేను అక్కడికి నాటకానికి వెళ్ళాను, అందువల్ల ఆవిడ డ్యాన్స్ అది భరతనాట్యం అది చాలా బాగా వేస్తుంది, అందువల్ల నేను అక్కడ చూడడానికి వెళ్ళాను అని చెప్పి ఏదో ఒకటి రెండు సార్లు అలా చెప్తారనమాట. చెప్పినప్పుడు భార్య కూడా నమ్ముతుంది, అవునా సరేలే పెద్దగా ఏమై ఉండదులే అని చెప్పేసి తను ఊరుకుంటుందండి. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే అలా ప్రేమించిన ఆవిడ అంటే ఇప్పుడు ఎవరినైతే ఇష్టపడుతున్నాడో ఆవిడని తీసుకొని ఆవిడ అడుగుతుంది, ఏమండి ఎన్ని రోజులు ఇలాగే మీరు నా ఉండాల్సి వస్తుంది అంటే ఆవిడకి ఇంకా మ్యారేజ్ కాలేదండి, తనని పెళ్లి చేసుకోమని అడుగుతుందనమాట. అందువల్ల ఇలాగా ఇక్కడ ఈ ఊర్లోనే ఉంటే పెళ్లి చేసుకోవడానికి ప్రాబ్లమ్స్ వస్తాయని, తన భార్య గొడవ చేస్తుందని తన భార్యకి చెప్పకుండానే ఆ ఊరు వదిలి వెళ్ళిపోతాడండి ఆ హస్బెండ్. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయినప్పుడు ఈవిడ ఈవిడకి తెలుస్తుందనమాట, ఇలాగా వాళ్ళిద్దరూ కూడా ఊరు వదిలేసి వెళ్ళిపోయారు, నీకు ద్రోహం చేశారు అని చెప్పేసి తెలిసినప్పుడు ఆమె గుండె అనేది పగిలిపోతుంది. అయ్యో ఏదో మాటల వరకే ఉన్నారులే, ఏదో ఫ్రెండ్షిప్లే అని అనుకున్నానే కానీ ఇంత దూరం వస్తుందని నేను అనుకోనే లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉందండి. అప్పుడు ఆవిడలో ఆవిడ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందనమాట. నేను అతన్ని వెళ్ళి బతిమలాడాలా, ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ రమ్మని అడగాల, నేను ఏం చేయాలి? ఎలాంటి పరిస్థితుల్లో నేనున్నాను అని చెప్పినప్పుడు బాబా ఇచ్చిన సందేశం అండి. నువ్వు ఎవరితోనూ వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరిని కూడా నువ్వు ఎక్కువగా బతిమలాడాల్సిన అవసరం లేదు అని చెప్పి పదే పదే తనకి ఒక మాటలు అనేవి వినిపిస్తూ ఉన్నాయండి. ఇది అక్షరాల నిజమండి. ఇష్టం లేకుండా తన మీద తను పెట్టుకున్న ప్రేమను కూడా మర్యాద ఇవ్వకుండా అర్థం చేసుకుండా వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ కూడా మళ్ళీ మనం వెళ్ళి అడిగితే మటుకు వస్తారా? చీచీ నేను రాను పో, నాకు తనంటేనే ఇష్టం, తన్నే పెళ్లి చేసుకుంటాను అని అంటారే కానీ నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ఎందుకంటారు? అలా అనేవాళ్ళైతే ఎందుకు వెళతారు? అందువల్ల బా బాబా తను చెప్పిన మాటలు తనకి అర్థమవుతున్నాయండి. నిజంగానే ఎందుకు వెళ్ళాలి, నేనంటే ఇష్టం లేదు తనకి, నేను వెళ్ళి అడిగితే మటుకు మళ్ళీ వచ్చినా కూడా నాతో అదే ప్రేమతో ఉంటారని ఏముంది అని చెప్పేసి తను ఇంకా అలా డిప్రెషన్లోనే ఉండిపోయిందండి. కొన్ని రోజుల తర్వాత తనకి ఒక పుస్తకం అనేది దొరుకుతుందండి. ఆ పుస్తకంలో ఏముంటుంది అని అంటే తనకి చిన్నప్పటి నుంచి కూడా డ్యాన్స్ కానీ పాటలంటే పాటలు పాడటం చాలా ఇష్టం అనమాట. అలాగ తనలో తను చీకట్లో ఒకటే ఒక్కతే కూర్చొని నేను ఇలా పాటలు ఒక పాటలు పాడటం, డ్యాన్స్ వేయటం అనేది తను నేర్చుకుంటుందన్నమాట. అలా కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆవిడ పాటలు బాగా పాడటం, మంచి ఫేమస్ అవ్వటం, డ్యాన్స్ బాగా నేర్చుకోవటం, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవ్వటం ఇలా తెలు ఇలా నేర్చుకుందనమాట. అక్కడ వాళ్ళు husband wife ఎవరినైతే తను ఊరు వదిలి తీసుకువెళ్ళిపోయాడో వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి వచ్చాయండి. ఇలాగా ఊరు వదిలేసి వచ్చేసాము, ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయిపోయినాయి, అక్కడ సరైన ఉద్యోగం అతనికి దొరకలేదు, ఆవిడికి కూడా ముందులాగా నాటకాల్లో తనకి అవకాశం రావటం లేదని మళ్ళీ మనం పాత ఉన్న ఊరికే వెళ్ళిపోదామని చెప్పి నిర్ణయించుకొని మళ్ళీ అదే ఊరికి వచ్చేస్తారండి. వచ్చినప్పుడు అలా వస్తూ వస్తూ ఉండగా అక్కడ ఒక ప్రోగ్రాంలో ఇట్లా ఇలా ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేసి వాళ్ళ ఆవిడ ఫోటో వేసి వేస్తారండి. చూసేసరికి ఆయనకి చాలా షాక్ అయిపోతుంది. అయ్యో, ఇంట్లో నుంచి బయటికే రాదే ఈవిడ, ఈవిడ ఫోటో మా ఆవిడ ఫోటో ఏంటి ఇలా వేశారని చెప్పేసి ఆ ప్రోగ్రామ్కి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి ప్రోగ్రామ్కి వెళతారండి. వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని వేల మంది అండి ఆవిడ డ్యాన్స్ చూడడం కోసం వస్తారనమాట. ఆవిడకి అంత పేరు ప్రతిష్ట అనేది ఆవిడ సంపాదించుకుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ భార్యను కలుస్తాడనమాట భర్త. చూడంగానే అసలు ఆవిడ కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. ఆయన చెప్తారనమాట, అమ్మా నేను చేసింది తప్పే, నన్ను క్షమించు, నేను నీతోటే మళ్ళీ కూడా జీవితాన్ని సాగించాలి అని చెప్పి అని అనుకుంటున్నాను అని చెప్పి భర్త చెబుతాడండి. చెప్పినప్పుడు ఇంకా మ్యారేజ్ చేసుకున్న ఆ అమ్మాయి తన దారి చూసుకొని తను వెళ్ళిపోతుందండి. అంటే అదే నాటకాల్లో వెళ్ళి అక్కడ నాటకాలు సరిగ్గా దొరకక ఇంకా అవస్థపడుతూ ఉన్న రోజులలో ఆవిడ ఇంకా నేను మా ఇంటికి మా ఊరు వెళ్ళిపోతానని చెప్పేసి ఈయనతో చెప్పా పెట్టకుండానే వెళ్ళిపోతుందండి. ఇతను మటుకు హస్బెండ్ మటుకు ఆవిడ దగ్గరికి వచ్చి నీతోటే ఉంటాను, నాకు నీ జీవి నీతో ఉంటేనే నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేదు అని చెప్పేసి వస్తాడండి. వచ్చినప్పుడు ఆవిడ ఒకే ఒక్క మాట చెబుతుందండి, ఆ భగవంతుడు నాకు ఒక మంచి దారి చూపించాడు. నేను ఎవరిని కూడా ఎదురు చూడటం లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడాలని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇలా అంటున్నారు. నాకు ఫస్ట్లో నన్ను ప్రేమించినప్పుడు ఇదే మాట చెప్పారు, జీవితాంతం నీతోటే ఉంటాను, ఎన్ని కష్టాలు వచ్చినా అని కూడా అన్నారు. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎలా నమ్మమంటారు? ఇప్పుడు కూడా వచ్చేసి నీతోటే ఉంటానని అంటున్నారు, మళ్ళీ ఆ తప్పు చేయరని అర్థం ఏంటి అని చెప్పేసి ఆవిడ అడిగినప్పుడు ఆయనకి సమాధానం లేదండి. అందువల్ల నేను ఇలాగే బతకాలనుకుంటున్నాను. నాకు ఆ దేవుడు ఒక దారి చూపించాడు. నాకు డ్యాన్స్ నేర్చుకోవటంలోనే లేదంటే కనుక ఇలా పిల్లలకి డ్యాన్స్ నేర్పించడం, పాఠాలు నేర్పించడంలో ఉన్న సంతోషం అనేది నేను జీవితంలో పొందలేదు. నేను చాలా వరకు కూడా మోసపోయాను. నన్ను ఇంతవరకు కూడా ఏదైనా సరే నా మీద ఏదైనా ప్రేమాభిమానాలు ఇంకా కూడా మీకు మిగిలి ఉంటే కనుక నన్ను నా ఇష్టానికి ఇలాగే నా కాళ్ళ మీద నన్ను నిలబడుతూ నలుగురికి ప్రయోజకర ప్రయోజనకరంగా ఉండేలాగా నన్ను ఇలాగే ఉండనివ్వండి అని చెప్పేసి ఆమెను చెబుతుందండి. అలా చెప్పినప్పుడు ఆ భర్త చాలా వరకు కూడా కృంగిపోతాడండి. తన తప్పు తను తెలుసుకుంటాడనమాట. అయినా సరే ఇలా చేశాడు కదా అనేది తప్పే కాబట్టి ఆవిడ ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఎంత బాధపడి ఉంటుందనేది తనకే తెలుసు. అలాగే అందరిలో కూడా అండి ఇలాగా మన జీవితాల్లో ఎంతోమంది జీవితాల్లో జరుగుతూ ఉన్నాయి. అలా ఒకవేళ ఎవరికైనా కనుక జరిగితే కనుక ఎవ్వరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ అనేది భగవంతుడు ఇస్తూనే ఉంటాడు. ఆ టాలెంట్ ఏంటో వెతుక్కొని మనం బయటకు తీసుకురావాలి. మన కాళ్ళ మీద మనం బతికుండాలే కా బతికుండాలే కానీ చావడానికి సిద్ధపడకూడదు అని చెప్పి మనకి ధైర్యం చెప్పడం కోసమే బాబా మనకి ఈ కథని తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.